హాయ్ చెప్పు, బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, మా అన్న చచ్చిపోతున్నాడు. రెండు వేలు లెక్క నేను ఇస్తున్నాను. దానికి ఫోన్పే కొడుతున్నాను ఫ్రెండ్స్.
నెంబర్ చెప్పాలనా?
నెంబర్ చెప్పు,
Seven four one six one
తెలుగులో చెప్పు బ్రో. ముప్పై నాలుగు నువ్వే కొట్టు బ్రో.
నూట అరవై ఒకటి. అబ్బా ఇంగ్లీష్ మాట్లాడుతుంది ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి. ఇది పట్టుకో కెమెరా.
మా అన్న చచ్చిపోతున్నాడు, రెండు వేలు లెక్కేస్తున్నాను.
మొన్న నువ్వు చచ్చిపోతున్నావు అని మిమ్మ తీసుకొని పోయింది. అయిపోయేదాని అంటే ఆ రోజు నేను డబ్బులు లేకుంటే నైనా చచ్చిపో చచ్చి చచ్చిపోతుంది నైనా అని వచ్చింది మీ అమ్మ వచ్చింది.
నువ్వేసావో ఇప్పుడు ఇచ్చాను,
నువ్వు మళ్ళీ ఇప్పుడు నాకు చెప్తాను అమ్మ, నేను పాస్వర్డ్ కొట్టు
ఇప్పుడు ఇస్తాను, పట్టుకో.
కొట్టు మే కొట్టు.
సుగాలు తగలలేదు.
పోయింది ఎన్న రివర్స్ నుంచి కొడుతుంది ఇమ్మి. ఏ నిజంగానే వచ్చి బా అయిపోయింది, నిజంగానే కొట్టింది, కొట్టేసిన
వచ్చింది బ్రో.
కాదు, వాళ్ళకి
కొట్టేసింది bro.
Hi bro, ఇది my Raju
This is my Raju. My Rajanna తాగనికి మందు మందుకు లక్కిచ్చాడని చెప్పలే.
one. అంతే, నేను ఇంగ్లీష్ పెద్దగా మాట్లాడతా.
ఇంగ్లీషు ఏం నేర్చుకున్నా Hyderabad English?
This is my Raj favourite, my village it coming.
Favourite బా
అందరు వచ్చి ఇంటర్వ్యూ చేయండి ప్లీజ్. మన స్మార్ట్ ఏంది సస్పైస్
అది సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ Raj,
my రాజు అన్న మందుకు లక్కిచ్చాడు అనేది. ఇప్పుడు now my sister become a biggest employee in Hyderabad.
my Raju.
She was earning so much money, that's why she doesn't ask any money for me. So this is the reason she was seen so much.
So so beautiful beauty beautiful Anjali, beautiful Anjali.
Okay, చాలా రోజుల తర్వాత నాకు కూడా ఇంగ్లీష్ మాట్లాడేసరికి ఇంగ్లీష్ వచ్చని ప్రూవ్ చేసింది మా చెల్లి. సో మా లవ్ you all. పో బాయ్ బాయ్. పుట్టి మే పో మే పో.
నేను కొట్టినానా లేదా?
ఆమెతో మనకు సంబంధం లేదు. వదిన అంటే అది మంద అయింది కదా ఇప్పుడు అక్క అంటే అది మే ఇప్పుడు
నువ్వు పోయి దోశ తినుపో.
నేనెందుకైనా మళ్ళా
ఎవరో ఒకరు కావాలి కదే.
పుష్పరాజ్ తగ్గేదే అమ్మ. అదో వచ్చింది ఇప్పుడు నన్ను కొట్టి చంపుతుంది. ఇప్పుడు ఇప్పుడు వంతది.
ఇప్పుడు తెలుస్తుంది ముసలి
అమ్మో, దోశ కట్టేపోమ్మా,
నిజంగా కొట్టిద్దా?
కట్టిందంట మే, తీసుకొని పోమే.
తినుపోమ్మా.
ఏది మన dosa?
The this is your dosa, go and get eat well.
అక్కడ సంచి అదుగో.
ఇది చేప. వీడియో దీనా
This is chapa. We are eating so much delicious fishes in our village. We like it so much. We would like to eat fish. That's the reason.
బొచ్చగా మన ఊరు మన ఊరు గురించి చెప్పాలా?
అమ్మా నువ్వు ఫిష్ బొచ్చుకు తీయడంలో ఫేమస్ అంట కదా, తోలు బాధిస్తావు కదా, అదే ఫేమస్.
బాధించా
ఏంటంటే చేపను తోమకుండానే చర్మం తీసి పక్కన పడేస్తుంది.
తోమగా దాన్ని అడ్డంగా నరుకుతా.
అదే అదే
ఇచ్చిన ఇసేత ఆకిలి కొనేదంట మెత్తని తెచ్చిన బోటి పని ఏయి నిలువుతలే.
నా నా నీకు
బో టిఫినే కదా, మేము పోయి ఇచ్చేసి వచ్చాం అంతే.
నన్ను ఆమె ఉండాలంట, నేను ఆమె
కొట్టినానా లేదా?
అబ్బా
ఉండాలి.
నీకు కొట్టినానా లేదా లెక్క?
వేసిందిరా.
ఓ పోనీ ఏందిన్నా
ఓరే
మెత్తని శరీరం అమ్మ ఇది,
బా
నువ్వు
మెత్తని శరీరం.
మొన్న నీకు కొట్టినానా లేదా డబ్బులు?
కొట్టినావు పొమ్మా అంగా. పద పద పది కొట్టినావు.
క్లీన్ చేసుకొని పసుపు పెట్టు,
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక రాత్రి ఎన్టీఆర్ రీల్ చూసిందంట అబ్బా, నెయ్యిలో ముంచుకొని ఆయన ఇడ్లీ తిన్నాడంట. ఇప్పుడు మా పాప కూడా అట్లా తిని రౌండ్గా తయారవుతుందంట. సో నెయ్యా చూడండి, ఇడ్లీలో నెయ్యి పోసుకుంటుందంట.
నెయ్యి పోసుకుంటున్నా ఇప్పుడు నేను.
అట్లా కాదురా, ఇడ్లీలోనే నెయ్యి ముంచుకొని ఇట్లా తీసి పక్కన పెట్టుకుంటాడు ఆయన డిప్ చేసి.
కానీ నేను ఇంటికాడ అయితే అట్ట చేసుకునేదాన్ని, ఇప్పుడైతే కుదరదు కదా, అందుకే పోసుకుంటున్నా.
సరే, సో నాలుగు ఇడ్లీ ఒక దోశ తింటున్నావా? కానీ కుమ్ము.
నాకు టెంప్టింగ్గా ఉంది,
మా పొట్టేడు కోసమని నేను ఇది తీసుకొచ్చినానండి, దానికి ఇష్టము పుచ్చకాయలు. కాకపోతే నాటువి దొరకలేదు. సో హైబ్రిడ్ అన్న నాటాలనుకున్నా కుదరలేదు. ఈరోజు నాటి పడేద్దా, ఈ పని ఉంది నాకు, ఎందుకంటే బాగా ఇష్టంగా తింటా అది.
బాగా ఇష్టం. కారం కారం తెచ్చుకున్నా.
ఎయ్ ఎయ్
ఏం కారం తెలుసా ఇది? కరివేపాకు కారం.
కరివేపాకు కారము, దోశ, ఇడ్లీ అన్నీ తెచ్చుకుంది. తిని పొట్టాడా. నేను ఇప్పుడే పొలానికి నీళ్ళు పెట్టానండి.
అంటే నీకు నమ్మకం లేదా నా మీద?
నువ్వు రెండు ముక్కలు తిను, నాకు ఒక ముక్క పెడదు. మా మామిడికాయలు అయితే చాలా కాస్తున్నాయండి చెట్టుకి, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
కానీ ఏం చేయాలి అర్థం. అవి పిక్క కట్టలేవు బావా, లేకుంటే పచ్చడి పట్టుకునేటోళ్ళం మేము. పిక్క పిక్క
ఇంకా గట్టిగా అయితేనా?
లోపల పిక్క ఉండిద్ది కదా టెంక, అది కట్టలేదు.
టెంక టెంకలే.
కడితే అంటే కొన్ని రోజులన్నా ఉండిద్ది, బాగా ఇంకా ఎక్కువ కట్టింది అనుకో సంవత్సరాలు సంవత్సరాలు ఉండిద్ది.
సరే కట్టుదాంలే, సరేనా.
కాయ నేను నల్లగానే,
నిన్న కామెంట్లు అయితే కనుక నల్లగా అయ్యావమ్మ అంజలి అని చెప్పారు. లేదండి, అది మధ్యాహ్నం దాకా ఉంటుంది అక్కడ. సో ఎర్రటి ఎండలో వీడియో తీస్తే ఎలా అవుతుందండి, మంచి లైటింగ్ పెట్టుకుని తీస్తే బాగుంటుంది. ఇది ఒకసారి ఎదురు, ఇప్పుడు నల్లగా ఉండవా?
అందుకే బాగా లైటింగ్. నేను నిజంగా బయట నల్లగా ఉన్నాను.
దట్టు ఏంటంటే కెమెరాతోటి గోప్రో కదండి, నైట్ టైం లైట్ లేకుండా తీస్తే కనుక ఎవరన్నా కొంచెం బ్లాక్గానే కనిపిస్తారు.
బాగుంది.
సూపర్.
ఇట్లా ఎన్ని ఇడ్లీలైనా తినచ్చు. నేను మా బావ అయితే కట్టెలు కొట్టనీకి వచ్చినాం. ఎందుకంటే మా ఇంటికాడ చిన్న పొయ్యి పెట్టుకున్నా అబ్బా, కట్టెల మీద వండుదామని వంటలన్నీ. ఇదిగో మా ఆయన కట్టెలు కొడుతున్నాడు. వచ్చింది అమ్మా.
మళ్ళీ పెట్టు
ఈడ ముళ్ళున్నాయి.
అను,
మా ఆయన మంచి పనుడు
కూలోడు అని చెప్పు. ఇంకా
లేదు, అల్లాడిపోతున్నాడమ్మా పిల్లోడు. చెప్తున్నా.
చాలనుకుంటా, మొయ్యలేవు.
ఓ చాలా నువ్వు ఇప్పుడే మొత్తా నేను, నీకెందుకు పట్టుకో.
చాలవు కాదే, మొయ్యలేవు.
నాలో మోసే అంత దమ్ముంది, నీకు తెలియదు.
సరే అట్రా,
వద్దులే, ఇది వీడియో,
నన్ను కూడా మొయ్యి కొంచెం ఎత్తుకొని పైకి ఎక్కుతా.
అప్పుడు నేను కింద పడతా. ఇదిగో ఇది తీసుకున్నావా? వద్దు.
కొడు కొడు, నువ్వు ఏదంటే అది పెడకాకు, తేళ్ళు ఉంటాయి.
తప్ప ఫిగర్ నీలాగనే.
సప్ప ఫిగర్ అంటే
బావ ఎందుకు బావ?
ఇటు తిరుగు, ఇటు తిరుగు, బాగా తిరుగు.
చూడు
ఏ నీడ పడినావు కొంచెం, ఇటు ఎండకు తిరుగు, బాగా తిరుగు, బాగా ఫేస్ మీద నీడ పడుతుంది.
ఎటు ఇటనా? ఎటు తిరగాల?
ఎండ పడేలా తిరగవే ఫేస్ మీదకి.
ఇటనా?
ఇటు తిరుగు ఫేసు. అయ్యా కుదరట్లే పా. ఎండ లేదు, వాన లేదు, నా పొట్టి పిల్లానికి సిగ్గు లేదు.
ఏం బావ అంత పెద్ద మాట అంటున్నాను?
ఊరికి పదలి. సో మన అంజలికి ఏదో ఐడియా వచ్చిందంట, దగ్గరకు వస్తేనే చెప్తాదంట. రాపట్టి పొట్టి చెప్తా, రాపట్టి దావాయి.
నువ్వు అది కరెక్ట్ అని చెప్పిన తర్వాత చెప్తా.
సరే కరెక్టే అని చెప్తలే.
లేదు, ఫస్ట్ విను.
సరే.
నేను నీ పొలంలో సగం పొలం తీసుకొని పచ్చకూరలను, పుదీనా, కొత్తిమీర పండించుకుందాం అనుకుంటున్నా.
నువ్వా? ఆహా,
పండించుకొని మార్కెట్కి ఎత్తా.
ఓహో సరే.
కష్టం నాదే,
డబ్బులు నీయే.
నాయే, అన్నీ నాయే.
దా సరేరా, రేపు వచ్చి పొద్దున్నే సందాక నీళ్ళు కట్టు. అంటే టెస్ట్ చేసుకోవాలి కదా మనం, బండి దొల్లుతుందా లేదా అని.
అంటే
అంటే డ్రైవ్ వస్తా, అదే టెస్ట్ డ్రైవ్ లాగా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నీళ్ళు కడదు. ఇట్రా
నేను తీసుకునేది కొంచెమే కదా.
కొంచెమే కట్టు. తర్వాత దాంట్లో కొత్తిమీర పుదీనా వేసి ఏం చేస్తావు అమ్మా అవి?
కొత్తిమీర, పుదీనా, ఎక్కువ పుదీనా వేస్తా నేనే.
అవన్నీ కట్ కోసేది ఎవరు? రేపు వచ్చి వంకాయలు కోసే మన పొలంలోటివి సరేనా?
నేను అవి కొయ్య, నాకు అది పట్టేయలేదు, ఎందుకంటే అవి బక్కున్నాయే.
లేదు
ఇది
కొత్తిమీర కోయడం చాలా కష్టం, దీన్ని కోయకంటే.
కాదే కొత్తిమీర ఇట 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 ఆగు, ఇట కట్ చేస్తా.
కాహా కాదు కాదు, నీకు ఆ బొక్క ఒక పది కేలు వంకాయలు కోయలేవు కానీ కొత్తిమీర కోసి కట్టలు కట్టి దాన్ని మార్కెట్కి వేసేంత ఉందే
యా వేస్తా నేను.
బ్రో. ఎందుకు బ్రో మనకు లేనిపోనివి?
లేదు వేస్తా బ్రో, నీకెందుకు, నేను పెంచి వేస్తా.
అన్నప్రాసన రోజే ఆంటీని కొనకూడదు.
ఏం చెప్పావు నాకైతే అర్థం కాలేదు.
సర్లేదా, అన్నప్రాసన రోజే ఆంటీ అవ్వదు అంటున్నా, అమ్మాయి అయితే పాప.
పుదీనాకి మంచి కాదు బా. అవును పాపనైద్ది కానీ కాదు బా, మంచిగా పైసలు వస్తాయి
బా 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 ఏది పది రూపాయలు పది రూపాయలు సంపాదించి ఇంకా ఉండి
పది రూపాయలుగా. అరే అట్లాంటి ఎన్ని కట్టలు అవుతాయే నువ్వు ఇది బగ్గ వత్తా.
నువ్వు ఎన్ని కట్టలు కొత్తావే? సరే రేపు గడ్డికి పోయి ఒక గంట సేపు. ఏంట్రా?
లేదు బావా, నేను రీల్లో చూసిన ఒక ఇద్దరు యాక్టర్స్ అనమాట, అంటే ఇన్స్టాలోనే జోక్స్ చేసేటోళ్ళు. వాళ్ళు ఏం చేస్తారట చెప్పాలా, చెప్పిర్రు వాళ్ళు. అంటే ఇంత కూడా లేదు పొలం, కొద్దిగా తక్కువే ఉంది.
అవులే పుదీనా వేస్తారంట.
పుదీనా వేస్తారంట, అది కొద్దిగా పెరగగానే కట్ చేపించి మార్కెట్కి ఎత్తారంట. అప్పుడు బగ్గ తేట వాళ్ళకి పైసలు ఒక ట్వంటీకి అట్లా.
అట్లా యూట్యూబ్
తర్వాత ఆగు తర్వాత ఆగు మళ్ళా యూట్యూబ్ ఇన్కమ్ వచ్చింది. అలానే మళ్ళీ కొంచెం పెద్ద పెరిగినాక మళ్ళీ కట్ చేసి ఇస్తారట.
వాళ్ళు ఎవరు పనికి మన పుండా కొడుకులే కానీ ఎక్కువ అవన్నీ నమ్మకూడదురా, నువ్వు చేయలేవురా, మన వల్ల కాదురా.
ఎందుకు బావా, ఎందుకు బావ అట్ట అంటావు?
సరే చేద్దురా,
ప్రోత్సహించాలి కానీ నువ్వు ఇలా నన్ను ఇన్సల్ట్ చేయొద్దు.
పోస్తా గీస్తా ఎన్ని చెప్తా అంటావు, పొద్దు పది చెప్తావు నువ్వు.
డిస్ బాబా నేను ఎన్ని చెప్పాను ఫస్ట్ టైం నాకు అది నువ్వే అన్నావు, నాకు అందుకు గుర్తొచ్చింది.
పొద్దున్న నాటుకోళ్ళు పెంచుదామంటేవి. సరేదా, సరే సరే రప్పదాన్ రప్పదాన్ ఇంటికి పోదాం రా.
అబ్బా నేను నిజంగా పెంచుతా.
పెంచుదురా ఏ దా, మన ఏడు ఎకరాలు పెంచుదురా నువ్వే సింగిల్ హ్యాండ్.
ఏడెకరాలద్దు, ఫస్ట్ అయితే నేను ఈ చిన్న ట్రయల్ చేస్తా అనమాట.
సరే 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 పోదాం ఇంటికి, ఎండ అయ్యింది సోది.
ఆగు బావా అని చెప్, అందుకే నీడలో చెప్తాను, నువ్వు ఎండలోకి తీసుకొచ్చావు నన్ను. చి అంతేలే బావా, నీ దోస్తు కచ్చి నేను నీకు కావాలంటే నేను నిన్ను సంపాదించి దాంట్లో నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తుంది, బాధపడ మాకు.
సరే సరే దా. ఓడి అమ్మా నీ అక్క పట్టుకోరా.
ఎందుకే పలా మొన్న వచ్చిర్రాళ్ళు అయితే నాటుకోళ్ళకు కూడా లోన్ ఇస్తారంట. అయితే నేను నాకు ఫస్ట్ టైం అంటే కోళ్ళకు కూడా లోన్ ఇస్తారని ఏ ఎట్లు ఇస్తారు అని నన్ను అడిగిన, పదివేలు కడతా అంట, యాభై వేలు ఇస్తారంట మనకి. వాళ్ళే కోళ్ళు ఇస్తారట పెంచుకోమని. వాళ్ళు ఏమంటున్నారు, పెంచుకోమని ఇస్తే పెంచుకోకుండా ఆయనతో తినేస్తాళ్ళు అని అంటున్నారు. నేనేమన్నా పది కోళ్ళు ఇస్తే తొమ్మిది కోళ్ళు పెంచుతాం, ఒక కోడి తింటామేముంది కదా, అంతే.
అంతే ధర్మం అది, తల్లి పిల్ల న్యాయం.
అదే కావాలంటే నీకు కూడా పెడతాము అని అని చెప్తే అన్న మనం కోళ్ళని పెంచుదాం బావ, ఫిక్స్ మంచిగా.
ఫిక్సా? ఆహా.
తాయ్
గుడ్లు పెట్టేటివా పిల్లలు లేపేటివా?
రెండు పెంచుకుందాం.
అవి కొన్ని కొన్ని పెంచుకుందాం, నాటు గుడ్లు వస్తాయి.
నాకు బాగా నైట్ కలలో నాటుకోడి గుడ్డు వచ్చింది.
నీకేనా?
నాకే అంటే కలలో నాటుకోడి గుడ్డు తింటున్నట్టు కల వచ్చింది నాకు.
నీకు గుడ్డు రావడం ఏంది?
లేచి చూసా, ఏంది నిజంగానే మా ఇంట్లో నాటుకోడి గుడ్డు ఉందా, ఉడకబెట్టి నాకు ఇచ్చిరా అని. పోయి చూస్తే ఏం లేదు, అంత తెల్ల గుడ్డే ఉంది. ఓరే ఇది కలనా అనుకున్నా.
సర్లే, తొందరలోనే నీకోసం నేను ఒక మంచి గుడ్లు పెట్టి నాటుకోళ్ళు పెడతాను. నీకు ఎంత ఇష్టం నాకు తెలుసు తల్లి.
గుడ్డు బాగుంది, నాకు నాకు నచ్చంది గుడ్డు, కానీ ఆ గుడ్డు మాత్రం తింటా, ఎందుకంటే టేస్ట్ ఉండిద్ది ఆ గుడ్డు.
అండ్ సరే పిల్లలు కూడా అట్నే పెడదాం, నాటుకోళ్ళు కొన్ని పెంచుదాం సరేనా? నాటుకోడి గుడ్లు బాగుంటాయి.
అసలుగా వరుణ్ గడు బక్కగా అవుతున్నాడు
పాప బక్క అవుతుంది, అది రెండు వందలు తింటుందంట బయట షాప్లో.
బయట ఫుడ్ తిని. ఇంకా ఏం చేయాల?
దానికి ఈవినింగ్ పూట ఒక పని చేయి, నువ్వు పల్లి ఉండలు ఇలాంటివన్నీ తయారు చేయి. పెట్టిన రోజు డబ్బులు ఇవ్వకుండా దానికి అవి ఇచ్చేయి వచ్చినప్పుడల్లా.
సరే తాయ్ పోయే
అది మన మన దగ్గర డబ్బులు తీసుకొని, మా మామ దగ్గర డబ్బులు తీసుకొని, ఊర్లలో అందరి దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం అయ్యే తింటుంది ఉట్టి, అన్నం తింటలేదు సరిగా.
అన్నం తింటలేదు. చేద్దాం.
సరే గొడవ నీకు
నేను చెప్పేది నువ్వు వినట్లేదు అంటే నేను అబ్బా గుచ్చుకుంటున్నాయి. అబ్బా
నాలుగు దోమలు గుర్తు తట్టలేవు, నీకు ఎందుకురా ఓవరాక్షన్?
ఎక్కట్టలేదు. ఎందుకు బావ అట్టంటావు?
రా రా నా పొట్టోడా అందాల చంద్రుడా.
అబ్బా
పాడు పాడు పాట పాడు ఫస్ట్.
అబ్బా ఆగు బావా,
కూర్చున్నావా?
కూర్చున్నా కానీ ఇదే మంచిగా లేదు. అబ్బా
ఒరే అటు ఇటు కిందేసేవే.
నిజంగా అట్టనే వేసేటట్టున్నా.
ఎండిన పొట్టి పోయిస్తున్నా.
పోనీ నా కాలు కిందనే ఉంది, అందుకని పెట్టుకుందామంటే పెట్టుకోవత్తలేదు.
పెట్టు పెట్టు, కాలు పోతుంది, కాలు పోతుంది.
ఆగు బావా, ఈ కట్టెలు ముందు పెట్టుకో బావా అంటే ముందు పెట్టుకోలేదు.
ఈ ముందు ఉండవు కదా. సరే తీసుకోండి ముందర.
ఆఫ్ చేస్తున్నా నేను ఇది.